ఈరోజు నిజంగా రాష్ట్ర చరిత్రలో ఒక గొప్ప సుదినం. ఇవాళ భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఒకేసారి తొమ్మిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభం కావడం అనేటువంటిది ఇది వైద్య ఆరోగ్య చరిత్రలో ఇది మొదటిసారి. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పట్టుదలకు, వారు ఈ రాష్ట్రంలో పేదలందరికీ విద్యా వైద్యం అందు అందుబాటులోకి రావాలని వారు ఇచ్చినటువంటి మార్గ నిర్దేశంతో ఈరోజు మన రాష్ట్రంలో ఇంత గొప్ప విజయాన్ని మనం సాధించుకున్నాం. గత సంవత్సరం ఒకేసారి ఎనిమిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించి మన రికార్డును మనమే బద్దలు కొట్టుకొని ఈసారి తొమ్మిది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించుకున్నాం. మొత్తం భారతదేశంలోనే ఈ సంవత్సరం ప్రభుత్వ రంగంలో ప్రారంభమైన ఎంబీబీఎస్ సీట్లలో నలభై మూడు శాతం ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచే ప్రారంభం కావడం అనేది ఇది ఒక గొప్ప రికార్డు. దేశంలోని మిగతా ఇరవై ఏడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలన్నీ కలిపి యాభై ఏడు శాతం కొత్తగా ఎంబీబీఎస్ సీట్లు ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభిస్తే, ఒక తెలంగాణనే నలభై మూడు శాతం ఎంబీబీఎస్ సీట్లను ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభించి దేశంలో రికార్డు సృష్టించిందని చెప్పుకోక తప్పదు.